జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఎంత ప్రశాంతంగా జరిగిందో మరి అందరికీ తెలుసు. మరి వైసీపీ పార్టీ వాళ్ళ ఓటమికి ఏ విధంగా ఓటమిని అంగీకరించలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాననే విషయం మన అందరికీ తెలుసు. మరి నిన్నటి రోజున ఉదయం 7 గంటలకే 15 బూతుల్లోనూ పోలింగ్ స్టార్ట్ అయింది. మరి వాళ్ళు ఏజెంట్లు రానిలేదు, మా వాళ్ళని రాలేదని నిన్న 10 గంటలకో 8 గంటలకో అవినాష్ రెడ్డి గారు మేము ఎన్నికలు బహిష్కరిస్తున్నామని చెప్పొచ్చు. నిన్న సాయంకాలం వాళ్ళంతా ఫీడ్బ్యాక్ తీసుకొని ఎక్కడికక్కడ ఫీడ్బ్యాక్ తీసుకొని మాకు ఓట్లు పడలేదు, ఇంకా పడవు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి కాబట్టి ప్రజలు మనం పెట్టిన ఇబ్బందులు ప్రజలకు తెలుసు కాబట్టి మనకు ఓటు వేయలేదని క్లారిటీ తీసుకున్న తర్వాత మరి అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు రీపోల్ కావాలా అన్నారు. మరి రీపోల్ అడిగింది వారు. రీపోల్ మరి ఈరోజు రెండు మరి ఎలక్షన్ కమిషను అన్ని బూతులు చూసి మరి రీపోల్కి ఏమన్నా దానికి వాళ్ళకి చేయాలనిపించినవి వాళ్ళు కావాలన్నారు కాబట్టి రీపోల్ రెండు బూతుల్లో పెట్టాం. మరి ఈరోజు మళ్ళీ అవినాష్ రెడ్డి గారు మేము రీపోల్కి బైకాట్ చేస్తున్నామన్నారు. మేము ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, ప్రజలు కూడా అదే విధంగా సిద్ధంగా ఉన్నారు. మరి ఈ రోజు ఇందాక బీటెక్ రవి గారు చెప్పినట్లు ఈ 15 బూతుల్లోనూ మీరు అడిగారు, 2 బూతులు రీపోల్ జరుగుతుంది, మళ్ళీ దీన్ని అయితే పెట్టరు కదా, మరి ఎందుకు మీరు దీన్ని బైకాట్ చేస్తున్నారు? ప్రజలే మిమ్మల్ని బహిష్కరించేశారు అన్న విషయం మీకు తెలుస్తుంది. మీ డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో మీకు అలవాటే. ఈ రోజు ఆ నెపాన్ని పోలీసుల మీద అంటారు, ఎలక్షన్ కమిషన్ అంటారు, తెలుగుదేశం పార్టీ వారి పైన అంటారు, రేపొద్దున పత్రికా విలేకరుల పైన కూడా అంటారు. వారు ఎవరిని వదలటంలా, వాళ్ళ ఓటమిని వాళ్ళు అంగీకరించడం లేదు. ఓటమిని అంగీకరించారు. గతంలో కూడా అంతే, జగన్మోహన్ రెడ్డి గారు 2014లో ప్రజలు ఓడిస్తే ప్రజల వెన్నుపోటు దినోత్సవంగా కూడా ప్రకటించారు, మనం అందరం చూసాం. మేము తెలియజేసేది ఒకటే, ప్రజలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని కోరుకున్నారు. గతంలో ఇక్కడ రాజారెడ్డి పరిపాలన జరిగింది, రాజారెడ్డి రాజ్యాంగంలో పరిపాలన జరిగింది. మాకు రాజారెడ్డి పరిపాలన వద్దు, అంబేద్కర్ రాజ్యాంగం కావాలను సహృదయంతో సమయస్ఫూర్తితో ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతున్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి లతారెడ్డి గారికి ఓటేసి వేయించి గెలిపిస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు నీతులు మాట్లాడుతున్నారంటే నిజంగా చాలా అసలు ఎవరు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. మీడియాలో చెప్పారు పోలీసులు, అవినాష్ రెడ్డి గారు పోలీసులను మమ్మల్ని, పోలీసులను టీడీపీ వాళ్ళు మమ్మల్ని నా ఏజెంట్ ఫారాలి లేదని. మేమే కినా ఎలక్షన్ వన్ సైడ్ గా చేసుకోవాలనుకుంటే ఒంటిమిట్టిలో 11 నామినేషన్లు పడేటివి కాదు, ఇక్కడ 11 నామినేషన్లు పడేటివి కాదు. మాకు రాజారెడ్డి పరిపాలన వాళ్ళు గతంలో అలాగే చేశారు రాజారెడ్డి రాజ్యాంగంలో. మేము క్లియర్ కట్ గా మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని, చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యం ఎలా విధంగా కాపాడుతారో మీకు అందరికీ తెలుసు. ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఎన్నికలు నడిపాం. అది ప్రజలకు, మాకు, అందరికీ, మీకు అందరికీ తెలుసు అన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఎలక్షన్ కమిషన్ ఈ రోజు 2 బూతుల్లో ఎలక్షన్ రీపోలింగ్ కి అనుమతించారు. రీపోలింగ్ కూడా ప్రశాంతంగా జరుగుతుంది. మరి వాళ్ళకి వేసే వాళ్ళు ఓట్లు వాళ్ళకి ఏమివ్వండి, మాకేసే ఓట్లు మాకు ఏమండి, ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. రానా.